హాయ్ అండి, welcome back to our channel Anu little sun. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, ఈరోజు ఒక్క దోశ తినే వాళ్ళు కూడా 3 దోశలు తింటారంటే నిజమండి. ఈ చట్నీ అంత బాగుంటుంది. మనం దానికి ఏమేం కావాలో చూసేద్దామా? మన హోటల్ స్టైల్లో చేసుకుందాం ఈరోజు. ముందుగా పల్లీలు తీసుకొని అల్లం ముక్క, ఒక అంగుళం ముక్క అల్లం ముక్క తీసుకొని పల్లీలు 2 కొంచెం ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. తర్వాత పుట్నాల పప్పు పచ్చిదే, దాన్ని ఏం వేయించపడలేదు. పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి కొంచెం, తర్వాత ఈ వేపిన పల్లీలు అల్లం ఉంది కదా, దాన్ని అయితే చల్లారి చేసుకుందాము. తర్వాత కొంచెం జీలకర్ర, ధనియాలు, ఉప్పు, ఇవి చల్లారిపోయినాయి కదా, ఇవి కూడా వేసేసి బాగా మనం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాము. దాంట్లో మధ్యలో ఒక 2 వెల్లుల్లిపాయలు కూడా కొంచెం మిక్స్ పట్టిన తర్వాత దాన్ని అయితే తీసేసుకొని మనం దానికి పోపు పెట్టేసుకోవడమే. పోపు మామూలుగా తెలిసిందే కదా, ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, మినప్పప్పు సమయానికి అందలేదు అందుకని వెయ్యలేదు, మాడిపోతుందేమో అని అది తీసుకునే లోపల ఎండుమిరపకాయ వేసి కొంచెం పోపు వేగిన తర్వాత మనం చట్నీలో కలిపేసుకోవడమే. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా వేడిగా ఉన్నప్పుడు చట్నీలో పోపు వేయకూడదు, ఎందుకంటే చట్నీ ముద్దగా అయిపోతుంది, I mean సంగటిగా అయిపోతుంది చెప్పాలి అంటే. ఎందుకంటే దాంట్లో వేరుశనగపప్పు అయితే ఏం కాదు, కానీ మనం తినే శనగపప్పు వేసాం కదా, అందుకని ఏదో దోశ అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ దోశ వేసుకోవడం ఫస్ట్ నేనే తినాను, అంత బాగుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, నచ్చితే.